Hi, hello, welcome to my channel. ఇంట్లోనే Caramel పాప్కార్న్స్ ఎలా చేసుకోవాలో చూడండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందు ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. గిన్నె, పెన్నము, పాను ఏదో ఒకటి పెట్టుకోండి. అందులో ఒకటి ఇంట్లో సొంతంగా పాప్కార్న్ తెచ్చి అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్స్ అమ్ముతారు. తెచ్చి వాటిని ముందుగా పాప్కార్న్స్ లాగా తయారు చేసుకోవాలి. పాప్కార్న్స్ ఈజీ అండి. మందపాటి గిన్నెలో కాసేపు వేడి చేసి మూత పెట్టేసినాం అనుకో, అవే వచ్చేస్తాయి అన్నమాట పాప్కార్న్స్ లాగా. అవి చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పట్ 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 అంటాయి. తర్వాత మనము పాప్కార్న్స్ ఎంత తీసుకుంటామో దానికి రెండింతలు షుగర్ తీసుకోవాలి. షుగర్ తీసుకొని అది కూడా మందపాటి గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేసుకున్నాం అనుకో, షుగరు కరుగుతుంది అన్నమాట. కరిగి అది కొంచెము పాకంలాగా వస్తుంది చూడండి. కొంచెం అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టినాం అనుకో, పిల్లలకు మంచిది. అందులో ఇప్పుడు ఎండాకాలం సెలవులు, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి చేసుకుంటే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. బయట కొనేదానికన్నా మనం ఇంట్లో తయారు చేసి పెడితే చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా చక్కెర అంతా బాగా కరిగిపోతుంది అన్నమాట. మనం కరిగిస్తూ ఉంటే ఒక 5-10 మినిట్స్లో మంచిగా కరిగిపోతుంది. కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకో, టేస్టీగా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలా బాగా కరిగిన దాంట్లో కొంచెం బటర్, తర్వాత కొంచెం పించ్ ఆఫ్ వంట సోడా, ఎక్కువ కాదు కొంచెమే వంట సోడా, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకునేసి స్టవ్ ఆపేసి ఆ వేడిలోనే మనం ముందుగా చేసుకున్నాం పాప్కార్న్స్ అవి కూడా వేసి బాగా కలుపుకునేయాలి. కలుపుకొని చల్లారి పెట్టుకున్నాం అనుకో, ఎంత క్రిస్పీగా చాలా బాగుంటుందండి. Caramel పాప్కార్న్స్ తయారు చేసుకోవడం చాలా ఈజీ కూడా. పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి.